ఇప్పుడు పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఈరోజు మన వంట చూద్దాం రండి. మరి లేచి మరి ఉప్పు ఎత్తే సరిపోతుంది, ఇక అదే ఉడికిపోతుంది. ఇక ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి. బియ్యం కడిగి పెట్టినా కదా, ఇందులో వేసేద్దాం. అయితే రోజు అన్నంతో నైవేద్యం పెడుతున్నా కదా, ఈరోజు ఎందుకో గోధుమ పిండితోటి చేసింది వేసిన ఈ మధ్య. అది ఏంటంటే ఈరోజు నేను బగారా రైస్ చేస్తా అనేది ఉంది కదా, అందుకని అన్నం కాదని అదే నైవేద్యం పెట్టిన. కాకపోతే మళ్ళీ అన్నం పెడతా అనేదే ఉంది, కానీ ఇక ఇవాళ బగారా రైస్ చేస్తున్నా కాబట్టి ఇక అప్పుడు పెట్టిందే నైవేద్యం. ఇప్పుడు లెవెన్ థర్టీకి క్వార్టర్ టు ట్వెల్వ్ ఆ టైంలో పెట్టిన. ఈరోజైతే అట్లా పెట్టిన. చూడండి ఆలు ఫ్రై అవుతున్నాయి, ఏం చేయలేదు, ఓన్లీ నూనె వేసిన తర్వాత నూనె వేడైన తర్వాత ఆలును తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి ఉంచిన ఒక పది నిమిషాల నుండి అట్లా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొత్తిమీర, మెంతి, పసుపు, ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు వేసిందా లేదా అని డౌట్ వచ్చింది, వేసిందా వీడియో చెక్ చేద్దాం. ఒక్కొక్కసారి ఇట్లా ఎప్పుడే హెల్త్ సరిగా లేకపోతే ఇట్లా డౌట్లు వస్తాయి మనకు. ఉప్పు వేసిన ఆల్రెడీ, ఆ స్పూను అందులో పెట్టేసరికి వేసిన లేదని డౌట్ వచ్చింది. అన్నం కూడా ఉడుకుతుంది. అయితే నూనెలు వేసి ఉంచడం వల్ల ఇవన్నీ కూడా నూనెలో ఫ్రై అయినట్టుగా అవుతూ ఉంటాయి అంతే. ఇంకా అన్నం ఉడుకుతుంది. బగారా రైసు, ఆలు టమాటా కర్రీ, సొరకాయ పులుసు వేద్దాం అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో చూద్దాం. టమాటాలు వేసేద్దాం. టమాటాలు వేస్తే ఇక అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అయితే ఇలా స్పైసెస్ వేసిన నేను పోపుల్ని, దాల్చిన చెక్క, లవంగాలు, బగారా ఆకు, బగారా పువ్వు, సాజీరా, ఇలాచి ఇవన్నీ కూడా నేను నూనెలో వేసేసిన.
ఇక ఇప్పుడు ఇది ఓన్లీ ఉడకడమే అంతే, ఏం చేయాలి అవసరం లేదు. ఇక్కడైతే ఒక గిన్నెలో ఆయిల్ వేసిన, ఆయిల్ వేసిన తర్వాత అన్ని వెజిటేబుల్స్ వేసిన అంతే, ఇంకేం లేదు. సొరకాయ చాలా లేతగా ఉంది, మిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, క్యారెట్, సొరకాయ ముక్కలు అంతే, ఇంకేం చేయలేదు. ఆయిల్ వేసిన తర్వాత ముక్కలు, కూరగాయ ముక్కలు వేసిన. ఇప్పుడు బగారా ఆకు, బగారా పువ్వు, కొత్తిమీర, మెంతి. ఇది వెజిటేబుల్ సూప్ అనుకోవచ్చు, ఇక ఏదన్నా అనుకోవచ్చు పేరు, కానీ సూపర్ టేస్ట్ ఉండేటట్టు అయితే. ఇంట్లో చింతపండు వేసుడు లేదు, టమాటా ఉంది కదా, టమాటా తోటే. ఇక ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, సాజీరా, దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసిన, ఇక లవంగాలు కూడా ఉన్నాయి. ఇలాచి ఇంతకుముందు వేసిన. ఇక సరే, ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇవన్నీ కొంచెం స్టీమ్ అయిన తర్వాత దీనిలో వాటర్ ఇద్దాం. ఇక్కడ చూడండి, ఆలు కర్రీ ఉడికిపోయింది. ఆలు మంచిగా ఫ్రై అయినాయి. అదే మనం నూనెలు వేసి కొంతసేపు వేడి చేయడం వల్ల ఉట్టిగానే ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇంకేం చేయొద్దు, ఓన్లీ ఆయిల్ వేసి అందులో ఆలుగడ్డ వేసి ఉంచాలి అంతే. మిగతా అన్నీ కట్ చేసుకునే లోపల అవి ఫ్రై అవుతూ ఉంటాయి. వన్ బై వన్ వేసినా ఇక టోటల్గా ఉడికిపోయినాయి. ఇక చూడండి, ఉట్టిగానే ఇట్లా కరిగిపోతూ ఉంటాయి. కర్రీ రెడీ అయింది, మూత పెట్టేద్దాం. స్టవ్ కూడా బంద్ చేద్దాం. అయితే ఇది సాంబార్ లాగా ఎందుకు వేస్తున్నా అంటే ఇక వినాయకుని దగ్గర కూడా పెడదామని ఆలోచిస్తున్నా. ఇక చూడండి, ఇలా ఉప్పు వేద్దాం, తర్వాత మిరప్పొడి వేద్దాం. మిరప్పొడి, పసుపు, ఒక మూత పెట్టి వాటర్ వేసి ఉడికియాలి దీన్ని. ఇంకేం చేయొద్దు, ఓన్లీ వాటర్ వేయాలి. ఇందులో చింతపండు కానీ వేరే ఏది వాడతలేము, ఓన్లీ టమాటా ఉంది అంతే. ఇప్పుడు మనము ఒకవేళ ఈ ఉప్పు కారం పసుపు వేయక ఈ వెజిటేబుల్స్ అన్నీ వాటర్ వేసి ఉడకబెట్టి ఆ వాటర్ను కూడా మనం తాగొచ్చు. వెజిటేబుల్ జ్యూసెస్ తాగండి అని చెప్తారు కదా వెయిట్ లాస్ కోసం. అట్లా ఫస్ట్ ఉడకబెట్టుకొని ఆ వాటర్ అన్నీ తాగిన తర్వాత మళ్ళీ మనం వెజిటేబుల్స్ ఇక కర్రీ లాగా చేసుకోవచ్చు, ఈ సాంబార్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా ఉంది కదా, ఆ టమాటాతోటే మనకు ఆ పులుపు. ఇక ఇంట్లో పోపు వేసేటప్పుడు ఒకటి నేను స్పెషల్ ఇంగ్రీడియంట్ వేద్దాం అంతే. ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుంది, వెయిట్ చేద్దాం, ఇంకా కొన్ని వాటర్ ఇద్దాం. ఇక సూపర్ టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇక చూడండి, ఇక ఫుల్ మంట పెడదాం, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి. ఇక ఉడుకుతుంది. ఉడికిన తర్వాత లైట్గా కొద్దిగా నూనె వేసి పోపేస్తే అయిపోతుంది. ఇక అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ టమాటా అయింది, బగారా రైస్ అయింది. ఇది ఒకటైతే ఈరోజు వెజిటేబుల్స్ తోటి నైవేద్యం పెడదామని అనుకుంటున్నాను. నేను ఎప్పుడు చక్కెర స్వీట్లే పెడతా.
ఇవాళ పగలు బగారా రైస్ చేసిన కాబట్టి మరి అదే పెడదామని అనుకుంటున్నా. ప్రాసెస్ స్టార్టింగ్ నుండి చూపించలేదని అనిపిస్తాయి కదా, ఏం లేదు, జస్ట్ గిన్నెలో నూనె వేసిన, నూనె వేసిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసిన, తర్వాత మిగతా అన్ని వెజిటేబుల్స్ వేసిన. అవి ఫ్రై అవ్వడానికి టైం ఇవ్వడం అట్లా ఏం అవసరం లేదు. అన్ని వెజిటేబుల్స్ వేసి కొత్తిమీర, పుదీనా, మెంతి, తర్వాత ఇక ఉప్పు, కారం, పసుపు, తర్వాత బగారా పువ్వు, బగారా ఆకు, కొంచెం సాజీరా, ఇలాచి, ఇలా దాల్చిన చెక్క ఇవన్నీ వేసిన. వేసి ఇక ఒక్క ఐదు నిమిషాలు ఇట్లా ఫ్రై అవటానికి వదిలిపెట్టిన తర్వాత వాటర్ వేసిన, ఇక ఉప్పు కారం పసుపు వేసినాం కదా, ఇక ఉడుకుతున్నాయి అంతే, ఇంకేం ఏమేలే. పోపు వేసేటప్పుడు చూపిస్తా. వెజిటేబుల్ జ్యూస్ లాగా సూపర్గా పనిచేస్తుంది. ఇందులో ఉప్పు కారం వేయక సేమ్ ఇదే మెథడ్లో ఇవన్నీ బాయిల్ చేసుకోవాలి. జనరల్గా ఇది నాన్ వెజ్ ఐటమ్స్లో వేస్తారు ఎక్కువ, మనకు స్టాక్ అని ఇస్తారు కదా, అది నాన్ వెజ్ ఐటమ్ను ఇట్లా సేమ్ ప్రాసెస్లో వేసి ఆ వాటర్ అంతా తీసేస్తారు, దాన్నే మనకు స్టాక్ ఇస్తారు. ఇక ఇప్పుడు ఇంకా వెజిటేబుల్స్ వెయిట్ లాస్ కోసం వెజిటేబుల్ జ్యూసెస్ తాగాలనుకున్న వాళ్ళు కూడా ఇట్లనే అన్ని వెజిటేబుల్స్ ఒక గిన్నెలేసి బాయిల్ చేసి ఆ వాటర్ను వడ వడగట్టుకొని తాగితే సరిపోతుంది. ఇక ఈరోజు లేత సొరకాయ ఉంది అందుకని చేస్తున్నా, లేకుంటే ఇంకో రోజు చేసేదాన్ని, కానీ ఇక ఈరోజు సొరకాయ ఉంది, ఇక బగారా రైస్ కూడా ఉంది కాబట్టి ఇది ఎప్పుడు చేసే సాంబార్ కాదు, ఇది దాల్చా అంటుండ్రి పాతకాలంలో, ఇక ఆ మెథడ్లో చేస్తున్నా. ఇది ఒక ఓన్ రెసిపీ అనుకోవచ్చు, నేను చేసిందే, ఎక్కడ చూసింది కాదు, జస్ట్ ఐడియా కొద్దిగా చేస్తున్నా. ఇక అది బాయిల్ అవుతుంది. సొరకాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయినాయి అంటే ఉడికినట్టు లెక్క. అప్పుడు మనం పోపేద్దాం. ఈ మునక్కాడ కూడా ఒకటి ఇంట్లో ఉండే, అది కూడా వేసేసిన. ఇక అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి ఇంట్లో. ఇక ఓన్లీ వాటర్ వేసినాం, టమాటా ఉంది, టమాటా రసం అందులో యాడ్ అవుతూ ఉంటుంది బాయిల్ అయినప్పుడు. వెజిటేబుల్స్ అన్నిటి జ్యూస్ కూడా యాడ్ అవుతుంది. ఇక కొన్ని మనము హెల్త్ పరంగా తీసుకుంటే అన్ని వెజిటేబుల్స్ ఒకరోజు తీసుకోము, అందుకని ఇది ఒక వెజిటేబుల్ జ్యూస్ లాగా మనం అన్నంలో కలుపుకుంటాం కదా అట్లా, అందుకని నేను చేస్తున్నా. మరి నాకు ఇట్లాంటి వెజిటేబుల్స్ తోటి ఉండే సాంబార్లు కానీ పప్పుచారు కానీ ఇట్లాంటివి చాలా ఇష్టం. అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కదా. ఇక బాయిల్ అవుతూ ఉంటే ఇక నేను కూర్చుంటా. అండి పులుసు మసులుతుంది. ఇక అది పులుసు అన్నన్నా ఏమన్నా తెలియదు కానీ వెజిటేబుల్ సూప్ అనుకోవచ్చు. ఇక చూడండి ఆయిల్ వేసిన, కొద్దిగా సాజీరా, ఇప్పుడు శనగపిండి ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ ఎక్కువ వద్దు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అందులో వేసేద్దాం. ఇక చూడండి, పోపు తీసుకొచ్చి లేసిన కొద్దిగా సాజీరా, తర్వాత శనగపిండి ఒక స్పూను, అంతే, ఇంకేం చేయలేదు. ఇక ఇప్పుడు ఇది కర్రీ రెడీ, ఇది సూప్, వెజిటేబుల్ సూప్ రెడీ అయినట్టే. ఇక అంతే. అయితే జనరల్గా మనకు నవరాత్రుల గిట్ట కదంబం అని చేస్తారు లాస్ట్ రోజు, ఒకరోజు కదంబం చేస్తారు. ఈరోజు చాలా ప్లేస్లలో శాకంబరి, నిన్న శాకంబరి అలంకారం చేసి ఈరోజు వెజిటేబుల్స్ తోటి వంటలు చేస్తుండ్రు. ఇక మన వినాయకుని దగ్గర కూడా మనం ఇదే నైవేద్యం పెడదాం అనుకుంటున్నా. అన్నంలో ఇవి వేసి నైవేద్యం పెట్టేస్తాం మరి. ఇక అంతే. సూపర్గా తయారైనాయి చూడండి సొరకాయ ముక్కలు. ఇట్లా ట్రాన్స్పరెంట్గా కావాలి, బాగా బాయిల్ అయింది ఇప్పటిదాకా. సూపర్ టేస్ట్ ఉంటుందని అయితే భావిస్తున్నా. ఈ మెథడ్లో చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇక రకరకాలు చేస్తూ ఉంటా. ఇది ఈ రోజు ఇట్లా చేద్దామని చేసిన. ఇక తిన్న తర్వాత చెప్తాను నేను. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. హారతి కూడా తీసుకున్నా. ఇక ఇప్పుడు పగలు మరి అన్నం నివేదించి పూజ అయితే సంపూర్ణం చేసుకున్నాం. ఇక సాయంత్రం ఆరతిస్తే మరి ఈరోజు మన పూజ సంపూర్ణమవుతుంది. అయితే పగలు ఎప్పుడు నేను అన్నంతో నైవేద్యం పెడుతున్నా ప్రతిరోజు. ఇక ఈరోజు ఇట్లా సమర్పించడం అన్ని వెజిటేబుల్స్ తోటి. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇక వెంజామార ఊపి బయటకు వెళ్దాం. అయితే మనం బయట టెంపుల్స్ అంటే మామూలుగా అక్కడక్కడ పెడతారు కదా, అక్కడికి పోయి పూజలు చేసుకుంటూ ఉంటారు కదా చాలామంది. ఇక నేనైతే ఇంట్లోనే చేసుకుంటా. ఎప్పుడో ఒకసారి పోతే పోతా, లేకుంటే లేదు. ఎందుకంటే మన ఇంట్లో మనం శుభ్రంగా మనం పూజించుకుంటే ఒక ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతుంది. బయటకు పోయి కూడా పూజించవచ్చు, తప్పు లేదు. కాకపోతే బయటకు వెళ్ళినప్పుడు పది మంది కలిసినప్పుడు ఇక కలవాలనే ఉద్దేశంతో వినాయక చవితిని ఏర్పాటు చేసిండ్రు. కాకపోతే ఇప్పుడు అక్కడికి పోయినప్పుడు ఏమవుతుందంటే అందరూ నేనే గొప్ప నేనే గొప్ప అని అక్కడ చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మనుషుల స్వభావం అట్లా ఉంటుంది. ఇక అట్లాంటివి నాకు పెద్దగా నచ్చదు. అందుకని నేను ఇంట్లోనే పూజ చేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి పోయి దర్శనం చేసుకొని వస్తా. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం జ్వరం ఉంది కాబట్టి అది కూడా వీలు కాలే. బయటకు వెళ్దాం, సంతోషం. అయితే అప్పుడు కూడా ఒకటి వచ్చి తినిపోయింది. ఇదే అది వేరేనో మరి ఎట్లనో తెలియదు. మొత్తానికి ఇట్లా ఉంది పరిస్థితి. ఇక లంచ్ టైం అయింది, మనం కూడా లంచ్ చేద్దాం.